ఇప్పుడున్న యూత్ మొత్తం జాబ్ చేయాలా లేదా బిజినెస్ చేయాలా, ఈ రెండు క్వశ్చన్స్తో అటు ఇటు పరిగెత్తలేక మైండ్లో టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. అందరూ చెప్పినట్టు నేను బిజినెస్సే చేయమను, అందరూ చెప్పినట్టు నేను జాబే చేయమను. ప్రతిరోజు అందరితో కలిసి జాబ్కి నువ్వు ఒక్కడవే వెళ్తూ ఉంటావా లేదా 10 మందికి నువ్వు జాబ్ ఇస్తూ ఉంటావా, అది నీ ఇష్టం. ఇక్కడ మనకి మెయిన్ థీమ్ ఏంటంటే మనకి బిజినెస్ మైండ్ సెట్ ఉండాలి, అది స్ట్రాంగ్గా ఉండాలి. ఎంత స్ట్రాంగ్ అంటే ఎవడొచ్చి కెలికినా కూడా దాన్ని మార్చుకోలేనంత స్ట్రాంగ్గా ఉండాలి. వన్స్ నువ్వు జాబ్లోకి వెళ్ళి బిజినెస్లోకి వచ్చావు అంటే ఎంతోమంది నిన్ను మాటలు అంటూనే ఉంటారు. ఇప్పటి వరకు నిన్ను ఎంతమంది తిట్టుకుని ఉంటారు, అవన్నీ పట్టించుకోలేదు కదా, మరి ఇవన్నీ ఎందుకు పట్టించుకుంటున్నావు? స్టార్ట్ చేయి, బిజినెస్ స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేయి, లేదు జాబ్కి వెళ్ళాలి అనుకుంటే జాబ్కి వెళ్ళిపో, ఆలోచించొద్దు. నీకు ఏది ఇంట్రెస్టో అది చేయి.